హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి జనరల్గా మన ఇంట్లో ఏ శుభకార్యాలు చేసుకున్నా సరే ప్రసాదంలా ఈ పూర్ణం బూరెలు చేస్తూ ఉంటారు. పండగలప్పుడు ఏవైనా అకేషన్స్ ఉన్నా సరే తప్పకుండా ఈ రెసిపీ చేస్తుంటారండి. సో చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ ఈ పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలి, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలిగే విధంగా నేను చెప్పబోతున్నాను అనమాట. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోండి. ఒక కప్పు మినపగుళ్ళకి ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి. 2 కప్పుల వరకు బియ్యం తీసుకోవచ్చు. బియ్యం ఎక్కువ వేసుకుంటే గట్టిగా అయిపోతుంది అన్నమాట పిండి. అందుకే రెండు కూడా నేను కలిపి నానబెట్టాను. సెపరేట్గా కూడా నానబెట్టుకోవచ్చు. నిండుగా నీళ్ళు పోసుకొని 4 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోండి. ఈ విధంగా నానాక దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా 4 గంటల తర్వాత ఈ విధంగా నానిపోయాయి. దీన్ని నీట్గా వాష్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత సాఫ్ట్గా స్మూత్గా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మిక్సీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మీ టేస్ట్ సరిపడే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక అరకప్పు వరకు బెల్లం వేస్తున్నాను. పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం కొంచెం ఇలా యాడ్ చేసి స్పూన్తో బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా బెల్లం వేయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా వేసి పక్కన పెట్టేద్దాము. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి మినపపప్పు మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, అలాగే శనగపప్పు కూడా ఒక కప్పు వరకు తీసుకుని 2 కప్పులున్నర వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఇలా మూతని క్లోజ్ చేసేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూపిస్తాను చూడండి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు శనగపప్పు చక్కగా మనకి ఉడికిందండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ గరిటెతో బాగా మ్యాష్ చేసుకున్న చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లోకి ఈ పప్పు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఉంటే డ్రైన్ అవుట్ చేసేయండి. వాటర్ లేకపోతే మిక్సీ జార్లోకి తీసుకోండి. సో మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పున్నర వరకు బెల్లంని యాడ్ చేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినేవారు ఒక కప్పున్నర సరిపోతుంది, లేదు అనుకుంటే ఒక కప్పు వరకైనా సరిపోతుంది. ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. సో ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన 2 స్పూన్ల వరకు నెయ్యి తీసుకోవాలి. ఇలా 2 స్పూన్లు నెయ్యి వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ శనగపప్పు పేస్ట్ని యాడ్ చేయాలి. ఇలా మొత్తం పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఇలా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని దగ్గర పడేంత వరకు, బెల్లం బాగా కరిగి దగ్గర పడింది అనేటప్పుడు ఈ స్టవ్ని ఆఫ్ చేసేయచ్చు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా దగ్గర కన్సిస్టెన్సీ, ఈ కన్సిస్టెన్సీ రావాలండి. మనం పూర్ణాన్ని చుట్టేటప్పుడు చేతికి ఉండలా ఫామ్ అవ్వాలన్నమాట. సో ఈ స్టేజ్లోనే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలిసేలా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయండి. స్టవ్ని ఆఫ్ చేసేసి దీన్ని కిందకు దించేసుకోవాలి. కిందకు దించి ఇది కంప్లీట్గా చల్లార్చుకోవాలన్నమాట. సో ఈ విధంగా చల్లారాక మరికొంచెం గట్టి పడుతుంది. పూర్ణాన్ని చుట్టడానికి ఇలా వీలుగా ఉంటేనే మనం పూర్ణాన్ని చక్కగా చుట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా కంప్లీట్గా చల్లారాక ఇప్పుడు రౌండ్గా నేను పూర్ణాన్ని మీకు కావలసిన అంత తీసుకుని దీన్ని చుట్టేసుకోవచ్చు. చిన్న చిన్న రౌండ్ బాల్స్లా ఈ విధంగా తయారు చేసుకున్నారంటే బాగుంటుంది. సో అన్ని పూర్ణాలని కూడా ఇదే విధంగా రౌండ్ బాల్స్లా చుట్టుకొని తీసుకున్నాను అనమాట. సో ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం తోపుని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క పూర్ణాన్ని యాడ్ చేసుకుని మనం ఆయిల్లో యాడ్ చేసేసుకోవటమే. ముందుగా బెల్లం బాగా కరిగిందో లేదో ఒకసారి బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనం రెడీ చేసిన పూర్ణాన్ని ఇందులోకి డిప్ చేసి ఇలా స్పూన్తో అయినా సరే ఆయిల్లోకి నిదానంగా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే చేత్తోనైనా వేసేసుకోవచ్చు అనమాట. ఇలా డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకోండి. మనకి ఇక్కడ కడాయి అనేది వెడల్పుగా ఉండాలండి. దగ్గరగా ఉంటేనే మనం వేసిన అన్ని బూరెలు కూడా దగ్గరగా అయిపోయి ఒకదానికి ఒకటి అతుక్కుంటుందన్నమాట. అలా కాకుండా కొంచెం వెడల్పుగా ఉండేటట్టు తీసుకోండి. అన్ని బూరెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని ఒక పేపర్ నాప్కిన్లోకి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ నాప్కిన్ అనేది పీల్చేస్తుంది అనమాట. సో ఇదే విధంగా అన్నీ కూడా ఇలా ఫ్రై చేసి తీసేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. ఒకవేళ పూర్ణం మీకు పలుచబడింది అంటే చిన్న టిప్ని చెప్తానండి. అప్పుడు అందులోకి వేయించి పెట్టుకున్న శనగపప్పుని యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం వరిపిండి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా టిప్స్ అండ్ ట్రిక్స్తో ఈ పూర్ణం బూరెలు చేయండి, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.